Welcome to A one T V Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం మల్లయ్యపల్లె గ్రామంలో జల్లికట్టు సందర్భంగా మాజీ సీఎం వైఎస్ జగన్ ఫోటోతో ఫ్లెక్సీ ఏర్పాటు చేసిన వైసీపీ అభిమాని బొమ్మగుంట రవిని పోలీసులు శనివారం అరెస్టు చేశారు. జల్లికట్టు ప్రాంతంలో వైసీపీ ఫ్లెక్సీలు, బ్యానర్లు తొలగించాలని పోలీసులు సూచించగా, ఇతర పార్టీలవి తొలగించకుండా కేవలం వైసీపీ ఫ్లెక్సీలని ఎందుకు తీసేస్తున్నారని వైసీపీ క్యాడర్ ప్రశ్నించింది. ఈ నేపథ్యంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. చంద్రగిరి పోలీస్ స్టేషన్కు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తనయుడు చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి చేరుకుని బొమ్మగుంట రవిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ పోలీస్ స్టేషన్ ఎదుట ఆందోళన నిర్వహించారు.
ఈ రోజున చంద్రగిరి మండలంలో కొన్ని దశాబ్దాలుగా జల్లికట్టు కార్యక్రమం అనేది ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. ఈ రోజున చూసుకుంటే కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తనని చెప్పి ఈ రోజున మన బొమ్మగుంట రవి గారిని ఈరోజు పొద్దున్న నుంచి స్టేషన్లో కూర్చోబెట్టడం జరిగింది. నేను అడుగుతున్న ఈ ప్రో ఈ పోలీస్ డిపార్ట్మెంట్ని, ఎప్పుడో మూడేళ్ళు నాలుగేళ్ళ క్రితం చేసినటువంటి ఒక వీడియోని పట్టుకొని వచ్చి ఈరోజు ఊర్లో లేకుండా ఒక మనిషిని కనీసం తినడానికి కనీసం తినడానికి అన్నం కూడా ఇవ్వకుండా ఈ రోజున స్టేషన్లో కూర్చోబెట్టి ఎంత ఇబ్బంది పెడుతున్నారో మనంతా కూడా చూడొచ్చు. ఈరోజు అడుగుతున్నాం, ఈ మీ టైం మీ టైం డౌన్ ఇప్పుడే స్టార్ట్ అయింది, ఇంకా ఎక్కువ రోజులు లేవు. ఖచ్చితంగా చెప్తున్నాం, మా బొమ్మగుంట రవి గారిని విడిచిపెట్టేంత వరకు మేము ఇక్కడే కూర్చుంటాం. ఖచ్చితంగా ఊర్లో మీరు కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని చెప్పేసి వాళ్ళు బ్యానర్లు కట్టినారు, మమ్మల్ని కేసులు పెట్టే ప్రయత్నం ఈరోజు చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్తున్నాం, మీరు దీనికి ప్రతి దానికి మూల్యం చెల్లించాల్సిన ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా మేము గుర్తుపెట్టుకుంటాం, ఎవరిని కూడా వదిలిపెట్టే క్వశ్చన్ ఉండదు. ఇప్పటికైనా సీఐ గారికి చెప్తున్నాను, మీరు కోర్టు ఆదేశాలను పాటించండి. ముందు కూడా ఇదే విధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తను అరెస్ట్ చేస్తే కోర్టులో జడ్జి గారు అరిచి సీఐని ఆ రోజు తిట్టి పంపించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కూడా అదే కేసులో తెచ్చిపెడుతున్నాం తెచ్చిపెడుతున్నారు. మీ కోర్టు ఆదేశాలను పాటించకపోతే ఖచ్చితంగా వచ్చే రోజుల్లో చట్టపరమైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా భవిష్యత్తులో మీ అందరికీ కూడా ఇబ్బందులు కూడా తెలియజేసుకుంటూ ఈరోజు ఎంతో వందలాది మంది ఈరోజు కార్యకర్తలు కూర్చోన్నారు. ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మీరు సమాధానం చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుందని కూడా తెలియజేసుకుంటున్నాను.